ఇక టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ హత్య కేసుపై చిక్కుముళ్లు ఇంకా వీడనే లేదు. సతీష్ కుమార్ రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కిన సమయం నుంచి ప్రతి డాట్ ను కలిపే కొద్దీ చిక్కుముళ్లు పడుతున్నాయి, కానీ పరిష్కారం దొరకడం లేదు. సతీష్ మరణానికి కొన్ని గంటల ముందు ఏం జరిగిందనే కోణంలో విచారణ జరుగుతోంది. ఈ క్రమంలో సతీష్ కుమార్ కు సంబంధించిన మరో వీడియో వెలుగులోకి వచ్చింది. ఈ నెల పదమూడవ తేదీ రాత్రి గుంతకల్లులోని ఒక కెఫేలో సతీష్ కుమార్ టీ తాగిన విజువల్స్ సీసీటీవీలో రికార్డయ్యాయి. రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక నిమిషాలకు హనుమాన్ సర్కిల్లో ఉన్న కెఫేలోకి వెళ్లిన సతీష్ టీ తాగి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయటకొచ్చాడు. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకి గుంతకల్ రైల్వే స్టేషన్కు వచ్చిన సతీష్ అర్ధరాత్రి ఒంటి గంటకు రైలెక్కాడు. ఒంటి గంట ఇరవై నిమిషాలకి డిస్కంఫర్ట్ గా ఉందని భార్యకు మెసేజ్ పెట్టాడు. అయితే చనిపోవడానికి ముందు ఇంకా ఎవరెవరితో మాట్లాడాడు అనే విషయం తెలుసుకునేందుకు సతీష్ ఫోన్ను విజయవాడ ఎఫ్ఎస్ఎల్ కు పంపారు పోలీసులు. పగిలిన ఫోన్ నుంచి డేటా రికవర్ చేస్తున్నారు. కాల్స్, వాట్సాప్ చాటింగ్లపై ఆరా తీస్తున్నారు. ఈ నెల ఆరవ తేదీ సిఐడి విచారణకు హాజరైన తర్వాత ఎవరెవరితో మాట్లాడాడన్న దానిపై కూడా ఫోకస్ పెట్టారు. మరోవైపు సతీష్ కుమార్ ట్రైన్ డోర్ దగ్గర నిల్చున్నప్పుడు గుండెపోటుకేమైనా గురయ్యాడా, కళ్ళు తిరిగాయా, గ్యాస్ వల్ల చెస్ట్ పెయిన్ వచ్చిందా, ఈ విషయాలు తెలుసుకునేందుకు నిర్వహించిన పెథాలజీ పరీక్షల రిపోర్టు కోసం ఎదురు చూస్తున్నారు. తలకు బలమైన గాయం తగలడం వల్లే సతీష్ కుమార్ చనిపోయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ఆ బలమైన వస్తువు ఏది అనేదే తేలాల్సి ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, సతీష్ కి సంబంధించిన మృతి కేసుకి సంబంధించి అప్డేట్స్ ఏమన్నా అందుతున్నాయా?
ప్రస్తుతానికైతే టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ హత్య కేసుకు సంబంధించి మిస్టరీ అయితే ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే పదమూడవ తారీఖున ఆయన గుంతకల్లో ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ట్రైన్ ఎక్కిన తర్వాత రాయలసీమ ఎక్స్ప్రెస్ తర్వాత అదే రోజు రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో హత్యకు గురయ్యాడంటూ కూడా పోలీసులు కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఇప్పటివరకు అనేక కోణాల్లో, ప్రధానంగా హత్య కోణంలోనే కాకుండా పోలీసులు అనేక కోణాల్లో అయితే మాత్రం విచారణ జరుపుతున్నారు. మరోవైపు ఇవాళ మరొక వీడియో కూడా బయటకు రావడం కూడా జరిగింది. ఎప్పుడైతే సతీష్ కుమార్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చే క్రమంలో హనుమాన్ సర్కిల్ వద్ద గుంతకల్లోనే ఒక కెఫే దగ్గర కూడా ఆగి ఒక ఐదు నిమిషాలు టీ కూడా తాగారు. సరిగ్గా పోస్ట్ మార్టంలో కూడా ఆయన చివరిసారిగా టీ తాగినట్లుగానే పోస్ట్ మార్టంలో కూడా వచ్చిన నేపథ్యంలో అదొకటి క్లారిటీ అయిపోయింది. మరోవైపు అతని ఫోన్ ఎక్కడుందని మొదటి నుంచి భావిస్తున్నారు. కానీ కింద పడ్డప్పుడే ట్రైన్లోంచి మొబైల్ కూడా పూర్తిగా పగిలిపోయిన నేపథ్యంలో పోలీసులు దాన్ని స్వాధీనం చేసుకుని విజయవాడ ఎఫ్ఎస్ఎల్ కూడా పంపించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన డోర్ దగ్గర నిలబడ్డప్పుడు ఏమైనా గుండెపోటు వచ్చిందా, లేదంటే కళ్ళు తిరగడం జరిగిందా, గ్యాస్, ముఖ్యంగా టీ తాగినప్పుడు గ్యాస్ ఫామ్ అవుతుంది, కొద్దిసేపటి క్రితమే టీ తాగాడు కాబట్టి గ్యాస్ ఏమన్నా ఫామ్ అయ్యి చెస్ట్లో పెయిన్ వచ్చిందా, ఇలా రకరకాల కోణాల్లో పోలీసులు విచారణ జరుపుతుంటే నిన్న జరిపినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా ఒక క్లారిటీ వచ్చినట్లుగానే తెలుస్తుంది పోలీసులకి. మొదటి రోజు చేసినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్ ఫెయిల్ అవడంతో నిన్న చాలా పకడ్బందీగా మూడు రకాల బొమ్మలను తయారు చేసి, అంటే ఒక బొమ్మ ఎవరన్నా నెడితే, అంటే ట్రైన్లోంచి బయటకు నెడితే ఏ ఫోర్స్తో కింద పడతారా అనే ఉద్దేశంతో ఒక బొమ్మ అలా చేశారు. మరొక బొమ్మని కూర్చోపెట్టి పడిపోతే ఎలా ఉంటుంది, అదేవిధంగా నిల్చొని పడిపోతే ఎలా ఉంటుంది అనే మూడు రకాల బొమ్మలతో ట్రైన్లోంచి పడేయటం జరిగింది. వాటికి సంబంధించిన కొలతలు కూడా తీసుకోవడం జరిగింది. మొదటి బొమ్మ పడేసినప్పుడు అరవై ఒక్క అడుగులు, అదేవిధంగా రెండవ బొమ్మ పడ్డప్పుడు ఎనభై ఎనిమిది అడుగులు, మూడో బొమ్మ పడినప్పుడు నలభై ఒక్క అడుగులు.
Yes
అంటే ఎగ్జాక్ట్గా సతీష్ కుమార్ మొదట పడిన తర్వాత ఎన్ని అడుగుల దూరంలో పడ్డాడు అనేది పోలీసుల దగ్గర ఆల్రెడీ సమాచారం ఉంది. సరిగ్గా ఇప్పుడు సీన్ రీకన్స్ట్రక్షన్లో కూడా ఏ బొమ్మ ఎక్కడ పడిందో చూస్తే ఖచ్చితంగా అది జరిగి ఉంటుందని పోలీసులు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. మరోవైపు ఇప్పటికే పోస్ట్ మార్టం రిపోర్టు చాలా కీలకం కాబోతుంది. ముఖ్యంగా ఆయన కడుపులో ఏదైనా మత్తు పదార్థం కావచ్చు, ఇంకా మద్యం కావచ్చు ఉన్న కోణంలో పోస్ట్ మార్టం చేసినప్పుడు కూడా టీ తాగినట్లు మాత్రమే తేలింది. మరొకవైపు ఈ ప్యాథాలజీ రిపోర్టు కూడా రావాల్సి ఉంది. ఆ సమయంలో ఇంకా ఏదైనా జరిగిందా అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ జరుపుతున్నారు. ముఖ్యంగా ఆయన భార్యకు డిస్కంఫర్ట్ మెసేజ్ పెట్టిన తర్వాత ఎన్ని గంటలకి జరిగింది, ఏదైనప్పుడు కూడా ఒక సతీష్ కుమార్ హత్య కేసు మిస్టరీ మాత్రం ఇంకా కొనసాగుతుంది.
yes.
మరికొద్ది రోజుల్లోనే ఈ కేసుకుని ఒక క్లారిటీ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.